హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే చిన్నపిల్లలకి ఉగ్గు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ బేబీస్కి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. దీనిలో ఒక స్పూను నేను కందిపప్పు తీసుకున్నాను, ఒక స్పూను పెసరపప్పు తీసుకుంటున్నాను, అలాగే ఒక స్పూన్ మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. తర్వాత ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక పదిహేను బాదం పలుకులు తీసుకున్నానండి. తర్వాత ఒక పది పన్నెండు జీడిపప్పు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసి వాటర్ పోసేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి ఫస్ట్. తర్వాత దీన్ని ఒక పల్చటి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద శుభ్రంగా మనం ఆరబెట్టుకోవాలండి. శుభ్రంగా ఆరిపోవాలి. ఇవి ఆరబెట్టుకుని ఆరిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ ఆరబెట్టుకోవాలి. ఎండలో పెడితే బాగా ఆరుతాయండి. ఆరిన తర్వాత మూకుడు పెట్టేసి ఫ్లేమ్ స్లిమ్ సిమ్లో పెట్టాలండి. బాగా సిమ్లో పెట్టి వేపితే మాడిపోకుండా పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. నేను సిమ్లో పెట్టి వేపుతున్నాను. ఈ విధంగా సిమ్లో పెట్టి మనం వేపుకోవాలండి. మంట సిమ్లో పెట్టి వేపితేనే పర్ఫెక్ట్గా వేగుతాయండి, మాడిపోకుండా వేగుతాయి. పచ్చి వాసన లేకుండా చక్కగా వేపుకోవాలన్నమాట. ఇవి నేను రెండు సార్లుగా వేపుతున్నానండి. రెండు సార్లుగా మంట సిమ్లో పెట్టి వేపుతున్నాను. వేపుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇది నేను రెండు సార్లుగా వేపుతున్నాను. దీనిలో ఇప్పుడు కొంచెం వాము కూడా యాడ్ చేశానండి. ఒక అర స్పూను, చాలా తక్కువ వాము యాడ్ చేశాను. వాము అరుగుదలకి బాగుంటుందండి, అందుకని వాము కూడా యాడ్ చేశాను. ఇవి మొత్తం చల్లారబెట్టుకోవాలి పూర్తిగా. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. పూర్తిగా చల్లారాక ఇలా మిక్సీ జార్లో తీసుకుని ఇలాగా పొడి కింద చేసుకోవాలండి. మరీ మెత్తని పిండిగా అవసరం లేదండి. మామూలుగా రవ్వ, కొంచెం రవ్వ కింద ఉంటేనే బాగుంటుంది అనమాట పిల్లలు తినడానికి. ఇది ఇలాగంతా మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చక్కగా ఫ్రెష్గా పాడవకుండా ఉంటుందండి. ఇలా గాజు సీసా ఉంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి మనం.
తర్వాత నేను ఒక స్పూను నేను ఉగ్గు ఉడకబెట్టి చూపిస్తున్నాను. మన పిల్లలు తినేదాన్ని బట్టి మనం ఉగ్గు తీసుకోవాలండి. రెండు స్పూన్లు మూడు స్పూన్లు వాళ్ళు తినకపోయినా మనం ఉడకబెట్టేసి తింటున్నారు కదా అని మనం పెట్టేయకూడదు. ఎందుకంటే మన పిల్లల అరుగుదలను బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి ఉగ్గు ఎప్పుడూను. నేను ఒక స్పూనే పెడతాను. అలాగే ఒక స్పూన్ అంటే పిల్లల ఏజ్ని బట్టి మనం పెట్టాలండి, వాళ్ళు తినేదాన్ని బట్టి. అదే కొంచెం ఇంకా ఏజ్ ఎక్కువ తింటున్నారనుకుంటే అప్పుడు రెండు స్పూన్లు ఉడకబెట్టాలి. ప్రస్తుతానికైతే నేను ఒక్క స్పూనే, మా పాప ఒక్క స్పూనే తింటుందండి. అందుకనే నేను ఒక స్పూనే పెద్ద గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోసి ఒక స్పూను ఇలా కలుపుకుని ఉడకబెట్టుకోవాలండి. బాగా పర్ఫెక్ట్గా ఉడకాలి. మనం కందిపప్పు అది వేసాం కదండి, కందిపప్పు వేపేసి పొడి కింద చేసాము, అది మరి ఉడకాలి కదా. మనకి విడిగా కందిపప్పు ఉడకటానికి చాలా టైం పడుతుంది కదా. అలాగే మనకి కంది రవ్వ కింద ఆడేసుకున్నాం కాబట్టి పిండి కింద అదైనా ఉడకాలి కదండి. అప్పుడు పిల్లలకి ఇలా పర్ఫెక్ట్గా ఉడికితేనే అరుగుతుందండి ఖచ్చితంగా. అందుకని నేను సిమ్లో పెట్టి స్లోగా సన్న మంట మీదే స్పూన్తో తిప్పుతూ ఉడకబెడుతున్నానండి. ఖచ్చితంగా ఇది మాత్రం తప్పనిసరిగా ఫాలో అవ్వాలి, లేకపోతే పిల్లలకి ఈ ఉగ్గు అరగదండి. పప్పులు కదా, కడుపు నొప్పి చేస్తుంది, అజీర్ణం వస్తుంది. పర్ఫెక్ట్గా అడిగి అరిగినప్పుడే పిల్లలకి బాగుంటుంది ఆరోగ్యం. అందుకని మనం చక్కగా సన్న మంట మీద తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇందులో అన్నీ ఉన్నది పప్పులేనండి. కొంచెం రెండు పించులు నేను మెత్తని ఉప్పు వేసానండి టేస్ట్ కోసం, లేకపోతే తినరండి పిల్లలు, చప్ప చప్పగా ఉంటే తినరు కదా, అందుకని కొంచెం ఉప్పు వేసాను. ఇంకా పిల్లలు తింటారనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మా పాప నెయ్యి తినదండి, అందుకని నేను నెయ్యి వేయలేదు. ఇష్టమైన వాళ్ళు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా చూసారా, అడుగు తిప్పుతూ ఉన్నా సరే సన్న సన్న ఉండలు కనిపిస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఇంకా బాగా పర్ఫెక్ట్గా తిప్పుకోవాలండి. మనం ఎంత జాగ్రత్తగా తిప్పినా చిన్న చిన్న ఉండల కింద అడుగున ఉంటా ఉంటాయి లాస్ట్కి వచ్చేటప్పటికి. అప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా ఇలా తిప్పుకోవాలండి. ఆ ఉండలు చిదుపుతూ తిప్పుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది ఉగ్గు చక్కగా. మనం సిర్లాక్ బదులు ఇలా ఉగ్గు పెడితే పిల్లలకు బలం అండి. చూడండి, ప్రిపేర్ అయిపోయింది. కట్టేసి నేను చిన్న గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇందాక చిన్న చిన్న ఉండలు కూడా ఇప్పుడు కరిగిపోయినాయి చూడండి. అలా కర మన స్పూన్తో తిప్పుకుంటూ గరిటెతోటి చక్కగా ఉడికించుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉడికింది. నేను స్పూన్తో చూపిస్తాను, రవ్వ రవ్వ కింద ఉంది, మరీ మెత్తని పిండిలా లేదండి. ఇలా రవ్వ రవ్వ కిందే ఉండాలన్నమాట ఉగ్గు ఎప్పుడు కూడా. అలా ఉన్నప్పుడు పిల్లలకి టేస్ట్ చక్కగా బాగుంటుంది తినడానికి. చూడండి కొంచెం రవ్వ రవ్వ కింద ఉంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి ఉగ్గు పిండి ఎప్పుడు కూడా. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.